కాలనీకి సంబంధించి డివిజన్ నాయకులు గాను మరియు జిల్లా యువజన భాగానికి జిల్లా kadapa జిల్లా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో అనేక మార్లు మన కమ్యూనిటీ పైన అయితేమి, పార్టీ పరంగా అయితేమి, అదేవిధంగా కమలాపురము ఎమ్మెల్యే గారు మన టీటీడీ బోర్డు దాన్ని దృష్టిలో పెట్టుకొని గాన ఈ వారం అంతా కొన్ని కొన్ని చోట్ల కొంతమంది బీసీ సంక్షేమ సంఘం అయితేమి, తర్వాత ఇక్కడనే మన ఇంటి వాళ్ళకన్నా అందరికీ తెలియపరిచినాము. ఇదే పరిస్థితి అని చెప్తేనే మేము వస్తాము, ఒక పది మంది వచ్చి సత్కారం చేస్తామనే మాట చెప్పినారు.
ysrcp ప్రధాన కార్యదర్శిగా ప్రజల్లో గెలుచుకుంటే ఎమ్మెల్యే పదవులు వచ్చినాయి. అతని కష్టము, అతని శ్రమ ఎంత సమితిలో ఒక నాయకుడుగా ఉండి మళ్ళా వైసీపీలో కూడా ఒక నాయకుడుగా ఉండి ఎన్నిక తిరుక్కోకుండా కష్టపడి ఏ దాంట్లో ఆటుపోటు జంపు చంద్ర మామ కూడా ఫోన్ చేసి అంజీ గట్టి చూసి పోండి మీరు, మీరంతా కూడా అతనికి అతనికి ఉండ ఎన్నంటగా మీరు ఉండి మన ఉండూరోళ్ళు, మేము జిల్లా నాయక కేటులో మేము ఉంటాం, మీరు కూడా ఉండూరస్తులు.
వీడియో చేస్తున్నారు.
సరే, మన జిల్లా అధ్యక్షుడు దయవుంచి ఏమనుకోకండి, సమయం లేదు కాబట్టి.
ఏ ప్రశాంత్ రే సముద్రం
వేదిక అలంకరించిన అలంకరించిన రెండు వేల పదమూడు నుంచి పదకొండు సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీలో అతను సేవ చేస్తున్నాడు. kadapa జిల్లా kadapa లో ప్రధాన కార్యదర్శిగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా వైసీపీ పార్టీలో ఆ పదవి కల్పించినందుకు ముందుగా వైఎస్ఆర్ పార్టీకి ధన్యవాదాలు.
జరగ జరగ
మనోళ్ళంతా వరుసగా రాండి, ఈ పక్కకి రాండి, అటు సైడ్ కింది మీదకి ఆ కుర్చీలు సెంటర్లో కుర్చీలు తీసేయండి.
ఉండు ఉండు రాండి, ఎవరు నుండి నిలబడతారా?
నిలబడతారు అందరు వస్తారు.
ఎవరికో మంగాలకు వచ్చే కేకలు వేస్తాం, మనోళ్ళకి వేస్తే మనం
బేడ బుడగ సంఘాల నాయకత్వం
యలవర్తి మధు నాయకత్వం, యలవర్తి మధు నాయకత్వం.
వైఎస్ఆర్ పార్టీలో అలంకరించిన ఈ ప్రధాన కార్యదర్శి పదవి పస్తమంచి గారికి, పస్తమంచి గారికి.
వరుసగా నిలబడండి. రా. రాయా? రండి. అందరూ నిలబెట్టండి.
ముందర ఉంటాను,
అట్లా కాదు, వరుసగా సార్లు ఉండాలి, లాస్ట్ వరకు కనపడుతుంది.
అమ్మాయి రాండి.
లాస్ట్.
ఇది మా
ఇక్కడ.
కనపడ కనపడటట్టు రా అధ్యక్ష, నువ్వు రా.
ఏం కాదు, ఏం కాదు,
రా, నువ్వు రా, నువ్వు రా అధ్యక్షుడు. రమ్మను వినోద్, రా సైడ్ సైడ్ రండి.
రాండి రాండి. బేడబుడగ సంఘం ఐక్యత, బేడబుడగ సంఘాల ఐక్యత, బేడబుడగ సంఘాల ఐక్యత. సురేష్ బాబు గారి నాయకత్వం, మేజర్ సురేష్ బాబు గారి నాయకత్వం, డిప్యూటీ సీఎం అంబేద్కర్ గారి భాష గారికి,
నాయకత్వం వర్ధిల్లాలి.
డిప్యూటీ సీఎం అంబేద్కర్
నాయకత్వం
నాయక్
భాష నాయకత్వం, బేడబుడగ సంఘం హక్కుల పోరాట సమితిలో పనిచేస్తున్న అంజి బాబుకు ఈ kadapa జిల్లాకు ఎన్నో సేవలు అందించాలని చెప్పి ప్రస్తుతం అంజి గారిని మేము కోరుకుంటున్నాం.
వర్ధిల్లాలి.
ఎంపీ అభిలాష్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ఆర్ ys jagan,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై jagan, జై jagan, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
నాయకత్వం వర్ధిల్లాలి.
jagan, జై jagan, జై jagan.
jagan, జై jagan,
ఈరోజు ఇవాళ ఈరోజు ysrcp జిల్లా ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించిన రాష్ట్ర అధ్యక్షులు ys జగన్మోహన్ రెడ్డి గారికి, ysrcp పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు జిల్లా అధ్యక్షులు బీసీల ఆశాజ్యోతి మా అన్న రాజంపేట kadapa కోఆర్డినేటర్ kadapa నగర మేయరు సురేష్ బాబు గారికి, అదేవిధంగా రాష్ట్ర డిప్యూటీ సీఎం మరియు kadapa ఎమ్మెల్యే అభ్యర్థి ఎస్పీ అంజద్ బాషా గారికి, కమలాపురం ఎమ్మెల్యే గారు రవిసార్ గారికి, టీటీడీ బోర్డు సభ్యులు మాసిమబాబు గారికి మరియు ysrcp నగర అధ్యక్షులు సుబ్బారెడ్డి గారికి, డివిజన్ నాయకులు బంగారు నాగయ్య మరియు తదితర నాయకులకందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. నేను గత పార్టీ పెట్టిన కాడి నుంచి ఇప్పుడు వరకు నేను ysrcpలో పార్టీలో పనిచేస్తున్నాను. ఫస్ట్ కార్యకర్తగాను మరియు బూత్ ముప్పయో ముప్పయో బూత్ నలభై ఎనిమిదో డివిజను బూత్ కన్వీనర్గాను మరియు ysrcp జిల్లా యువజన భాగానికి కార్యదర్శిగాను ఇన్ని రోజులు కొనసాగాను. దాన్ని గుర్తించి మా అన్న సురేష్ బాబు గారు జిల్లా అధ్యక్షులు ysrcp నాయకులు మమ్మల్ని గుర్తించి ఈరోజు నాకు ఈ జిల్లా ప్రథమ స్థానంలోనే ఈ సంస్థానాన్ని నాకు ఇవ్వడం చాలా సంతోషము. దాన్ని గుర్తిస్తూ కుల సంఘాల నాయకులు, వివిధ నాయకులు నాకు అనేక కార్యక్రమాలు, సన్మాన కార్యక్రమాలు, చిన్న చిన్న సత్కారాలు చేయడము అది వాళ్ళు ఇచ్చిన మిచ్చే అని నేను చెప్తున్నాను. మరీ ముఖ్యంగా ఈరోజు మా బేడబుడజం హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మా ఇంటి దగ్గర ఈ సన్మాన కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చిన నా కమ్యూనిటీ మిత్రులు, నా శ్రేయోభిలాషులు, నా బంధుమిత్రులు అందరికీ గాన నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర అధ్యక్షులకు మరియు జిల్లా వర్కింగ్ అధ్యక్షులకు, జిల్లా అధ్యక్షులకు ప్రతి ఒక్కరికి గాన పేరు పేరున, జిల్లాలో ఉండే బేడ బుడగ కమ్యూనిటీ నాయకులకు అందరికీ గాన పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారి ఆధ్వర్యంలోనే ఇవాళ నేను చేసిన కమ్యూనిటీకి సేవ చేసిన కార్యక్రమాలు అయితేమి, ఖాళీ డెవలప్మెంట్ కార్యక్రమాలు, రోడ్లు అయితేమి, కాలువలు అయితేమి, అనేక సమస్యలు అయితేమి, అదేవిధంగా జిల్లాలో ఉన్న నాయకులు, రాష్ట్ర నాయకులు ఏ విధంగా పిలిపించినా నేను ముందుండి చేసినందుకు ఈరోజు నాకు నా కమ్యూనిటీ వాళ్ళ తరపున ఈరోజు నన్ను చిరు సత్కారం నాకు సహకరించడము వాళ్లకు శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మళ్ళీ నేను ఈరోజు మీడియా మిత్రులు అందరికీ కానీ నేను తెలియజేస్తున్నాను, నా ప్రాణం ఉన్నంత వరకు నా కమ్యూనిటీకి నేను సేవ చేస్తాను. మంచైనా చెడైనా నేను ఖచ్చితంగా పోరాడి నా కమ్యూనిటీలో ఉన్న జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఏ ఒక్కరు కానీ నాకు ఈ ఇబ్బంది వచ్చిందని చెప్పిన వెంటనే నేను ముందుండిగానే నేను ఆ సమస్యను పరిష్కరించడానికి కానీ నేను ముందుంటానని, మరీ ముఖ్యంగా ఈ అవకాశాన్ని నాకు కల్పించిన వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు సురేష్ బాబు గారికి మరియు వివిధ వివిధ నాయకులకు అందరికీ మరొకసారి నమస్సుమాంజలు తెలియజేస్తూ
సమితిలో పనిచేస్తున్న పస్తమంజి గారికి, అలాగే రాజకీయంగా వైఎస్ఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి అనేక కార్యక్రమాల్లో పాల్గొని kadapa నగరంలో వైఎస్ఆర్ పార్టీకి దోహదపడుతూ అతను చేస్తున్న కష్టానికి గుర్తించి ఈరోజు జిల్లా ప్రధాన కార్యదర్శి పదవి ఇవ్వడం అనేది ఆ గొప్ప విషయము. మా బేడబుడగ సంఘం కమిటీ కమ్యూనిటీ తరఫున అతని కృత కృతజ్ఞత తెలుపుకుంటున్నాం అంజిబాబు గారికి. అలాగే ఈ ఇది ముందుకు తీసుకురావడానికి రాష్ట్ర బే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే జిల్లా అధ్యక్షుడు మేజర్ సురేష్ బాబు గారికి, అలాగే కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారికి, kadapa ఎమ్మెల్యే అంజద్ బాషా అన్నగారికి, మాసిం బాబు రాజంపేట కదా అతని అతనికి అందరికీ వైఎస్ఆర్ పార్టీకి అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ, ఇప్పుడు మొదటిసారిగా ప్రభుత్వం గుర్తించి మా అంజిబాబుకు ఈ పదవి ఇవ్వడం అనేది సంతోషించాల్సిన విషయంగా గుర్తించి ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో తీసుకుపోయి ఈ పదవికి అలంకారం తీసుకోవడమే కాదు, ఇంకా ముందుకు పోయి మా జాతిని ముందుకు తీసుకుపోయి అలాగే సమాజాన్ని కూడా ముందుకు తీసుకుపోయేదానికి అంజిబాబు గారికి ఈ పదవి దోహదపడుతుందని నమ్ముతూ ఆశించి అలాగే వైఎస్ఆర్ పార్టీకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
kadapa ఎమ్మెల్యే మాసిం బాబు, టీటీడీ బోర్డు సభ్యులు. జై jagan.